శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. రీసెంట్గా అయితే మేమైతే అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలం వెళ్ళే ముందల ఈ విధంగా అయితే మార్నింగ్ పూజ అయితే చేసుకొని ఈవినింగ్ అయితే నేను అరుణాచలం అయితే వెళ్ళాను. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కడం, ఫస్ట్ టైం అరుణాచలం వెళ్ళడం, నా ఎక్స్పీరియన్స్ మొత్తం అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను అంటే భగవంతుడు ఏదైనా ఆయన రప్పించుకున్నప్పుడే మనం వెళ్ళాలి అని అంటారు. మనం అనుకుంటే వెళ్ళలేము. ఇదైతే నా జీవితంలో చాలా సార్లు జరిగింది. నేను వెళ్ళాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక క్షేత్రానికి వెళ్ళలేకైతే పోయాను. నేను అరుణాచలం ఇంతవరకు చూడలేదు, కానీ ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. నా ఎక్స్పీరియన్స్ మొత్తం అయితే ఈ వీడియోలో చెప్తా చూడండి. ఫస్ట్ నేను అయితే అరుణాచలం గురించి అయితే నాకైతే అసలు ఏం తెలియదు. అంటే అరుణాచలం ఉన్నది ఒక క్షేత్రం అనేది కూడా నాకు తెలియదు. నేను కొన్ని కొన్ని వీడియోలలో చాగంటి వారి ఇంట కొన్ని మోటివేషన్ వీడియోస్, కొన్ని శివయ్య గురించి ఎక్కువ చెప్తున్నప్పుడు నేను ఇంట, నాకు ఎందుకంటే ఆ తండ్రి శివయ్య అంటే చాలా ఇష్టం నాకు. నేను ఆయన గురించి చెప్తున్నప్పుడు చాగంటి గారు కోటేశ్వరరావు గారు అరుణాచలం గురించి చెప్పాడు. ఒక్క మాట అయితే నేను తీసుకున్నాను, ఏంటంటే బాగా మైండ్కి ఎక్కించుకున్నాను. ఏదో పెట్టి రాసింటేనే అరుణాచలం క్షేత్రానికైతే వెళ్తాము ఆ గుళ్ళేకి, అంత మామూలుగా ఈజీగా అందరు వెళ్ళలేరు ఆ క్షేత్రానికి అని చాగంటి వారికి కొన్ని మాటలు అయితే అంటారు, ఏదో అక్కడ మనకు రాసి పెట్టుంటేనే అని. కానీ లేదు, వెళ్ళాలి వెళ్ళాలి అని నా మైండ్లో అయితే చాలాసార్లు తట్టింది. నేను మా ఫ్యామిలీలో అడిగాను, మా చెల్లి వాళ్ళని, మా ఆడపడుచు వాళ్ళని కూడా చాలాసార్లు వెళ్దాము వెళ్దాము అంటే సరే వెళ్దాము అని అన్నారు వాళ్ళు చాలాసార్లు. కానీ మాకు కుదరలేదు. కానీ అనుకోకుండా మా ఫ్యామిలీలోంచే మా బావగారు వెళ్దామన్నారు. వెళ్దామన్నప్పుడు మా అత్తయ్య అడిగింది వెళ్దామమ్మా అని. కానీ ఎందుకో నేను వెళ్తాను అని నాకు వచ్చే అవకాశం వస్తే అని నేను అనుకున్నాను. కానీ నేనే మా అత్తయ్య వాళ్ళని అన్నా, అంటే పిల్లలకి ఎగ్జామ్ ఉంది కుదరదు ఏమో, అంటే నెక్స్ట్ టైం వెళ్దాము అనుకున్నా. కుదరదు, యాన్యువల్ డే ఉంది, ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పాను. కానీ అప్పుడు మా ఆడపడుచు అంటే మీరు వెళ్ళండి, మేము మళ్ళీ ఎప్పుడైనా వెళ్తాంలే అన్న. కానీ మా ఆడపడుచు అంది, అదేంటి నువ్వు ఎప్పుడు వెళ్దాం వెళ్దాము అరుణాచలం అంటావు, నీకు ఇష్టం కదా అరుణాచలం వెళ్ళడము, ఎందుకు వద్దున్నావు అని అంది. కానీ ఎందుకో నాకు అంటే ఆలోచించు తల్లి అని చెప్పాను. తర్వాత ఆ శివయ్య అంటే ఏదైనా శివయ్య రప్పించుకుంటేనే, ఆ తండ్రి రప్పించుకుంటే పోగలుగుతామేమో. కానీ నేను అసలు అనుకోలేదు. మా అత్తయ్య ఫోన్ చేసి ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ రామ్మ నువ్వు వెళ్ళాలనుకున్నావు కదా ఎప్పటి నుంచో రామ్మ అని అడిగింది. ఏంటి నన్నే అడుగుతుంది, వాళ్ళని ఎవరిని అక్కడికి అడిగాను మా ఆడపడుచు వాళ్ళని, మీకేమన్నా అత్తయ్య ఫోన్ చేసి అడిగిందంటే లేదని. కానీ ఆ శివయ్య మా అత్త రూపంలో వచ్చి అంటే ఆయన దగ్గరికి నన్ను రప్పించుకోవాలి అని రప్పించుకున్నాడా అనిపించింది. ఆమె అలా అడుగుతుంటే ఒక 3 టైమ్స్ 4 టైమ్స్ నాకు ఎందుకో అనిపించింది, శివయ్య తండ్రి ఆయన రప్పించుకుంటున్నట్టున్నాడు, నేను రావాలి అన్నట్టు అనిపించింది. సరే వెళ్దాము అని చెప్పాను. మేమైతే వెళ్ళాము. ఫస్ట్ టైము ఫ్లైట్ ఎక్కడం కూడా నాకు ఆ ఫ్లైట్లో కూడా చాలా భయం వేసేసింది. ఎందుకంటే ఒక్కసారిగా ఫ్లైటు కొంచెం కొంచెం వెళ్ళి పైకేసితే లేచినప్పుడు చాలా అంటే భయం వేసేసి నాకు కొంచెం టెన్షన్ వల్ల ఇక్కడ హార్ట్ దగ్గర ఏదోలాగా అనిపించింది, భయం వేసేసి. అప్పుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ ఉన్నాను. అప్పుడే మా అత్తయ్య కాల్ చేసింది. దేవుడు మా అత్తయ్య రూపంలో కాల్ చేశాడేమో, ఏం కాదు నీకు ధైర్యంగా వచ్చేసాయి, అట్లా ఏం అనిపించదులే అని చెప్పిందామా. నాకు మా శివయ్యే చెప్పాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఆ టైంలో మా అత్తయ్యే రమ్మంది, మా అత్తయ్యే మళ్ళీ ఏం కాదమ్మా అని చెప్తుంది. అంటే ఆ తండ్రి ఏమయ్యా మా అత్త రూపంలో వచ్చి నాకు ఆ శివయ్య అలా చెప్పాడేమో అనిపించింది. అసలు ఊహించుకోలేకపోయాను నేను. చాగంటి వారు చెప్పినట్టుగా అసలు ఆ మాటలన్నీ మైండ్కి ఎక్కించుకున్నాను. అసలు అరుణాచలం అంటే కూడా తెలియదు నాకు, కానీ వెళ్ళాను. వెళ్ళి మేమైతే ఇక్కడ 7:40 సారీ 7:45కు ఫ్లైట్ ఎక్కితే అక్కడికి వెళ్ళాక మాకు అంటే చెన్నైకి వెళ్ళాక 9 అయింది. అక్కడి నుంచి 3.5 అవర్ జర్నీ చేసాము మేము. కరెక్ట్గా వెళ్ళాము 2కు 1 అదే 1:30కు అలా వెళ్ళాము. 2కు మేము రూమ్ లేక అంతా వెళ్ళిపోయాము. అక్కడ మేమైతే ఇంకా పడుకోలేదు. మేము ఎర్లీ మార్నింగే ఇంకా స్నానం చేసి 3కి 3:30కి ఏమో గిరిప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తే మాకు 3.5 పట్టింది. అన్ని జ్యోతిర్లింగాలు తిరుక్కుంటూ వచ్చాము. చుట్టూరు తిరుక్కొని మోక్ష మార్గం దగ్గర కూడా మేము చూసుకొని ఒక్కసారిగా ఆ గుళ్ళకైతే అడుగు పెట్టాను. నేను ఒక్కటే డిసైడ్ అయినా, నేను చనిపోయే లోపల అరుణాచలం అనేది చూడాలి అనిపించింది. కానీ ఆ గుళ్ళకి వెళ్ళినప్పుడు చూశాను, అంటే కాలు అడుగు పెట్టాను. ఇదే అనుకున్నాను, నేను చనిపోయే లోపల చూడాలి చూడాలి అనిపించింది. నాకైతే మనస్ఫూర్తి పర్లేదు, నేను చనిపోయినా పర్లేదు ఇక్కడే అనిపించింది నాకు లాస్ట్లో. కానీ ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత అంటే నా మనసులో ఉన్న బాధ మొత్తము, అంటే ఏదైనా మన కోరిక కోరుకోకూడదు, ఆ శివయ్య నెరవేరుస్తారు అంటారు, నాకు తెలియదు. కానీ అంటే నేను ఎక్కడ కోరిక కోరుకోలేదు, కానీ నా మనసులో ఉన్న బాధ మొత్తం ఆయనకైతే చెప్పేశాను. అసలు చెప్పి ఆయనకంటే ఇంకా నా కన్నీళ్ళు ఆగలేదు. ఆ గుళ్ళోకి వెళ్ళి ఆయన అలా చూస్తుంటే నా దగ్గర అంటే నా బాధ మొత్తం ఏముందో అదైతే ఎల్లకక్కేశాను. అంటే అసలు ఊహించుకోలేకపోయాను, నేను వచ్చానా అరుణాచలంకు, నేను శివయ్యని చూశానా తండ్రిని అనిపించింది. అసలు ఆ ఎక్స్పీరియన్స్ అయితే ఏరేలాగా ఉన్నది. పర్వాలేదు, ఇప్పుడు నా ప్రాణాలు పోయినా పర్లేదు, ఎందుకంటే నేను చూశాను అనిపించింది. అంతగా నాకు అరుణాచలం అంటే పిచ్చి. అరుణాచలం అని శ్రీశైలం అనేది నాకు పిచ్చి. నేను చనిపోయే లోపల ఈ రెండు క్షేత్రాలు అయితే నేను చూడాలనుకున్నా. ఫస్ట్ అయితే నాకు అరుణాచలం తిరిగింది. ఆ భగవంతుడి ఆ శివయ్య అనుగ్రహం ఉంటే కంపల్సరీ శ్రీశైలం కూడా వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నాకు ఇదైతే గొప్ప అవకాశం వచ్చింది. నేను ఇంకొక వీడియో ఉంది పార్ట్ 2లో ఇంకా నా ఎక్స్పీరియన్స్ అనేది చెప్తాను, ప్లీజ్.